హలో ఎవర్స్, నేను మీ Diviseema lankesh మాట్లాడుతాను. ముందుగా ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు. అలాగే మనకి ఈరోజు సంవత్సరం మనకి రెండు వేల ఇరవై ఐదు మనకి దీపావళి నాటికి మనకి ముసురు వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే మనం నిన్నటి వీడియోలో చెప్పిన విధంగానే మనకి ఈరోజు తెల్లవారుజామున సమయం నుంచి మనకి ఉదయం పదకొండు గంటల వరకు కూడా మనకి వర్షాలు నమోదడం జరిగింది. అలాగే మనకి ప్రస్తుత సమయంలో మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టాయి. అంటే మనకి ప్రస్తుత సమయంలో అక్కడక్కడ మాత్రమే జల్లులు నమోదుతున్నాయి. మరోవైపున మనకి నెల్లూరు పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి కొనసాగుతున్నాయి. సో మరో రెండు గంటల్లో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు మోస్తా నుంచి భారీ వర్షాలు, అలాగే మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి మరో రెండు గంటల్లో అంటే మనకి మధ్యాహ్నం మూడు గంటల సమయం నుంచి మనకి వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం మరలా కనిపిస్తుంది. ఈ వర్షాలు మనకి ఉరుములతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కృష్ణా పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి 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 జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనం చెప్పిన ఈ జిల్లాలో మనకి భారీ నుంచి మోస్తరు వర్షాలుగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలకు తోడుగా మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి మధ్యాంధ్ర జిల్లాలో వాతావరణం అనేది ఈ విధంగా ఉంటుంది. ఒక్కసారిగా మధ్యాహ్నం సమయం నుంచి వాతావరణం మారి మనకి ఉరుములతో వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. మరోవైపున ఈరోజు సాయంకాలం లేదా రాత్రి సమయానికి మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, గాజువాక ఈ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అవి కూడా మనకి ఉరుములు మెరుపులతో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అవి కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలుగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలో వాతావరణం అనేది ఈ విధంగా ఉంటుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని మనకి ఈరోజు మార్నింగ్ సమయంలో కూడా మనం వీడియో వీడియోలో చెప్పడం జరిగింది. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర సరిహద్దు ప్రాంతాలు మనకి వరంగల్ కానీ, మహబూబ్ నగర్, నల్గొండ, అలాగే మనకి ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాల్లో మనకి ఉరుములతో వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని భాగాలకు ఈరోజు వర్షం ఉంటే రేపు ఇంకొన్ని భాగాలకు వర్షాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. అంటే ఈ రోజు కంటే రేపు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పెరిగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి దీపావళి పండుగ రోజు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. సో మనకి తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉండగా మనకి ఈరోజు సాయంకాలం సమయంలో కూడా మనకి తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాలు, అలాగే అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో కూడా కొన్ని భాగాలకు అక్కడక్కడ మాత్రమే సాయంకాలం రాత్రి సమయంలో మనకి ఉరుములతో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు అయితే మనకి ఈరోజు ఈ విధంగా ఉంటుంది. అలాగే మనకి మరో రెండు గంటలు అంటే మరో మధ్యాహ్నం మూడు గంటల సమయం నుంచి మనకి ఒక్కసారిగా వాతావరణం మారి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటే కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈవినింగ్ సాయంత్రం సమయంలో మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి ఆంధ్ర మరియు తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుత సమయంలో మనకి నెల్లూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో పూర్తిగా ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ మాత్రమే జల్లులకు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇంకాస్త మనకి వర్షాలు జోరెందుకునే అవకాశం మనకి రానున్న రోజులు అయితే కనిపిస్తుంది. అలాగే ఈరోజు వాతావరణ పరిస్థితి ఈ విధంగా ఉండగా రేపు కూడా మనకి యథావిధిగా మనకి వర్షాలు జోరెందుకునే అవకాశం మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. సో ఖచ్చితంగా మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు నమోదవుతాయి. అలాగే మనకి రేపు కూడా వర్షాలు కొనసాగి మనకి అక్టోబర్ ఇరవై నాటికి ఒక అల్పపీడనం ఉపరితల ఆవర్తనం అనేది కొనసాగి అక్టోబర్ ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు నాటికి బంగ ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి అక్టోబర్ ఇరవై నాలుగు నాటికి మనకి ఒక వాయుగుండంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఆ వాయుగుండం వచ్చేసి మరింత బలపడి మరి అది తుఫాన్గా కూడా మారే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఆ తుఫాన్ పేరు మంతా తుఫాన్. ఇది మనం నాలుగు రోజుల కిందటే మనం వాట్సాప్ గ్రూపుల్లో పేరు పెట్టడం అనేది జరిగింది. సో ఈ మంతా తుఫాన్ అనేది దక్షిణ కోస్తా భాగాల్లో తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుత సమయంలో కూడా మనకి ఈరోజు వాతావరణ పరిస్థితుల్లో కూడా ఇది మంతా తుఫానుగా మారి ఇది దక్షిణ కోస్తా నెల్లూరు, ఒంగోలు పరిసర ప్రాంతాల గుండా తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో అక్టోబర్ నాలుగో వారంలో మనకి సముద్రం వెంబడి భాగాల్లో మనకి ఆంధ్ర రాష్ట్రంలో మనకి ఈ తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి దాని గురించి మనం దీపావళి పండుగ తర్వాత నుంచి మాట్లాడుకుందాం. ప్రస్తుత సమయంలో మనకి ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల సమయం నుంచి మనకి వర్షాలు జోరెందుకునే అవకాశం హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే నమోదవుతుంది. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ ఛానల్లో అలాగే వాట్సాప్ గ్రూపుల్లో యూట్యూబ్ ఛానల్లో మనం అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. వర్షాలు ఎప్పుడు తగ్గుముఖం పడతాయి, ఆ వర్షాలు ఎప్పుడు పెరుగుతాయి అనే దాని గురించి కూడా, ఎక్కడ పిడుగులు నమోదవుతాయి అనే దాని గురించి కూడా యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది మరో రెండు మూడు గంటలు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. Thanks for watching this video.